నమస్తే అండి, welcome to Giri garden. ఈ రోజు వేడి ఏంటంటే అండి, ఈ నారు ఉంది కదండి, మొన్న మిర్చి నారు, అదే పచ్చిమిర్చి నారు వేసాను కదా, ఇంకా ఉంది పచ్చిమిర్చి. ఇవాళ పచ్చిమిర్చి, టమాటా, ఇదండి బొగడబంతి అవి చూపించాను కదా, అది కారం బంతి. పెద్దవి అయిపోతున్నాయండి, వేసేసుకోకపోతే అలాగ ఎదిగిపోతాయి, ఇక్కడే పూలు పూసేస్తాయి. అందుకని విడదీసి వేస్తున్నాం. ఇదిగోండి, ఇప్పుడే నింపుకున్నాం కుండీలు మట్టి కలిపి. అదిగోండి, మట్టి కలిపి ఇప్పుడే నింపాము. ఆ నింపి వేస్తున్నాం కుండీలు ఖాళీ చేసి. ఖాళీ లేక, కుండీలు ఖాళీ లేక ఇప్పటి వరకు ఆగాము. ఈ దీంట్లో అంతా నాసు గులాబీలు ఉన్నాయండి, అవన్నీ అదిగోది పెయింట్ అది పెరుగు బకెట్లో వేస్తాము. నాసు గులాబీలు ఇందులో ఉండేవి తీసేసి అందులో వేస్తామని అవి నింపుంచామండి. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటే కాస్తాయి కదా, ఈ టబ్బులు సరిపోతాయండి పచ్చిమిర్చికి. ఇప్పుడు వేస్తున్నాం చూడండి. ఇదిగోండి నారు, అవి చూపించాను కదా, ఆ నారు అండి. టమాటా వేస్తానండి ఫస్ట్. రెండేసి వేస్తాను. బాగా పొడవు అయిపోయినాయండి, పెద్ద అయిపోయినాయి దీంట్లోనే. అందువల్ల మనకి బాగా పొడవైనా వంగిపోతాయి. నారు చిన్నగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇందులో పోసిన నారండి ఇది. ఇది పెద్ద మొక్క కదా, ఇక్కడ వేస్తాను, రెండు వేస్తాను. పెద్ద కుండీలో డబ్బాలో వేసుకుంటే అండి మనకి పెద్ద టమాటా కదా, పెద్ద మొక్క అవుతుంది కాబట్టి పెద్ద కుండీలో వేసుకోవాలి. మిరప అయితే మనం ఈ కుండీలు సరిపోతాయండి మిరపకి, పచ్చిమిర్చికి. ఈ మూడిట్లో టమాటా వేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తానండి. టమాటా ఆల్రెడీ అన్నిట్లో ఉన్నాయి, చాలు ఇవి. ఇంకా ఇవి ఎదగాలండి, చిన్నగా ఉన్నాయి అందుకని వేయలేదు. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను, రెండు రెండు వేస్తానండి. సూత ఇనిపేసానండి, చెప్పాను కదా సూత ఇనిపితే గుబురుగా వస్తుందని, అందుకని సూత ఇనిపేసాను.
పచ్చిమిర్చి మనకు అవసరం కదా, ఎక్కువ వేసుకోవాలండి. రోజు వాడతాం కాబట్టి ప్రతి కూరలో వేసుకుంటాం కదండి పచ్చిమిర్చి, అందుకని మనం పచ్చిమిర్చి ఎక్కువ రెండేసి వేస్తున్నానండి ఒక్కొక్క కుండీలో. అన్నీ సుత్తినిపేసానండి, మనకు గుబురుగా వస్తుంది చెట్టు. ఇన్ని రోజులు నారు ఎదిగిపోయిందండి, కుండీలు ఖాళీ లేక వేయలేదు. రెండు రెండు వేస్తే సరిపోతుందండి. సుతినిపోయింది కాబట్టి గుబురుగా వస్తుంది మనకి మొక్క. ఎక్కువ బ్రాంచ్లు వచ్చి మనకి ఎక్కువ కాయలు వస్తాయి. ఇంకా ఉన్నాయి. ఇది ఇందులోనే పాత వేస్తాను, మళ్ళీ తర్వాత వేస్తానండి. కుండీ కాలవేక కుండీలు ఖాళీ లేవు. ఇప్పుడండి బొగడు బంతి వేస్తున్నాను, పెద్ద పెద్దవి తీసి. ఇది పువ్వు ఎవరు ఇచ్చారంటే మా బుజ్జి తోట మాధవ్ గారు ఇచ్చారండి. ఒక పువ్వు వేసాను అంతే, ఎంత నారు వచ్చేసింది చూసారా. ఒక పువ్వే నా సిదిమి వేసాను, ఇంకా ఉన్నాయి పువ్వులు, 4-5 పువ్వులు తెచ్చారు మాధవ్ గారు. ఒక్క కుండీలోనే వేస్తున్నానండి. ఇది ఫ్లవర్ మొక్క కదా, నా ఇది వేస్తాను. కారం బంతి కూడా వచ్చేసింది. ఇదిగోండి పెద్ద 20 లీటర్లు పెయింట్ బకెట్లో వేస్తున్నాను 5 మొక్కలు. ఇది ఫ్లవర్ మొక్కే కదా, కుండీలు వేస్ట్ పువ్వులకే కాబట్టి గుబురుగా ఉన్నా మనకు పువ్వులు వస్తే చాలు, కాయలు కాదు కదా. అందుకని ఒకే దాంట్లో వేస్తున్నానండి. మనం కాయలు కాసి అంటే ఒక్కోటి వేసుకోవాలి, బలంగా వస్తాయని. కింద కొమ్మ, ఈ కొమ్మ ఆకులు ఉంటాయి చూడండి, అడుగున అవి తీసేయాలి, మురిగిపోతాయి. మురిగిపోతే ఫంగస్ వచ్చేస్తుంది. 5 మొక్కలు వేస్తున్నానండి ఈ డబ్బాలో. 20 లీటర్ల పెయింట్ ప్యాకెట్. మధ్యన పెద్దది వేస్తాను. పిచ్చి మొక్కలు ఉంటే పీకేసుకోవాలండి. ఇవి బాగుంటాయండి, అందంగా ఉంటాయి పువ్వులు పూస్తే. ఈ బొగడు బంతి అండి, తెల్ల బొగడు బంతి అనుకుంటా, పింక్ తెలీదు. నారు పోసేటప్పుడు వైట్గానే ఉంది పువ్వు. ఇప్పుడండి కారం బంతి అక్కడక్కడ మనం కూరగాయల దాంట్లో వంకాయ మొక్కలు వేసుకుంటే అండి ఫంగస్ అదే ఇది నెమటోడ్స్ రాదంటారు, అలాగే వేస్తాను. కారం బంతి పూలు మొక్కలు కొన్ని వచ్చినాయిలే, అలాగే ఎదిగిపోతున్నాయండి ఇక్కడే. ఇదిగోండి ఇవి ఉన్నాయి, ఇవి మాత్రం అక్కడక్కడ వేస్తాను రండి. పళ్ళ మొక్కలు కాడ కూడా వేసుకోవచ్చండి. పెద్ద డ్రమ్ కదా, మనకి ఇలాంటి కాడ వేసుకున్నామంటే మనకి నెమటోడ్స్ రాదు. బంతి మొక్కలు వేస్తే నైట్రోజన్ కూడా అందుతుంది అంటారు, అందుకని ఇక్కడ వేస్తున్నాను. పెద్ద డ్రమ్ములో ఒకటి వేసుకున్నామంటే మనకి ఫ్రిడ్జ్లో కూడా ఒకటి వేస్తాను. కారం బంతి పూలు బాగుంటాయండి, ఇక్కడ ఒకటి వేస్తాను. నారు ఎదిగిపోయింది, పెద్దది అయిపోయింది, పొడవుగా ఎదిగిపోయింది. ఎప్పుడు వేసేయాలి ఇవి.
ఫ్రిడ్జ్లో వేస్తున్నానండి ఒక మూలకి. బంతి మొక్క కూడా ఉంటే మంచిది కదా. ఆ చివరి ఒకటి ఈ చివరి ఒకటి వేస్తాను. నెమటోడ్స్ రాదంటారు బంతి మొక్కలు ఉంటాయి. ఇక్కడ ఒకటి వేద్దాం. ఇదిగోండి బీర మొక్కలు వేసాను, వస్తున్నాయి చూడండి. ఇది ఒకటి, ఇదొకటి, ఇదొకటి. ఇవన్నీ బీర విత్తనాలు వేసానండి. మళ్ళీ విడదీసి వేయాలి. ఇవన్నీ మొలుస్తున్నాయి ఇప్పుడు బీర అవన్నీ. ఇదొకటి. అలాగే అంజూరు మొక్క దగ్గర కూడా వేస్తాను. ఇది ఖాళీ కదా. నారు పొడవు ఎదిగిపోయిందండి. ఇక్కడ ఒకటి వేద్దాం. కూరగాయలు బీర అలాంటి మొక్కల దగ్గర వేసుకుంటే అండి మనకి నైట్రోజన్ ఉంటుంది మొక్క వల్ల, మళ్ళీనేమో మనకి నెమటోడ్స్ కూడా రాదు బంతి మొక్క వల్ల. దీని వేర్లు ఉంటే మంచిదటండి ప్రతి మొక్కకి. ఫ్రిడ్జ్లో వేస్తాను ఈ రెండు, ఈ చివరికి ఈ చివరికి వేసుకుంటే మనకి కారం బంతి అంత పొడవు వదిలేండి, చిన్నగానే ఉంటుంది, పొడవు ఎదగదు. మామూలు బంతి బాగా పొడవు ఎదుగుతాయి. ఈ చివరి ఒకటి వేస్తాం. మామూలు బంతి కూడా వేయాలండి నారు. ఒక్కొక్క కుండీలో ఒకటి వేసుకున్నామంటే చూసారా, ఇదిగోండి సొర ఎంత బేగ ఎదిగేసింది మొన్న చూసారా, చిన్నగా ఉండి మీకు చూపించేటప్పుడు వీడియోలో అంత కొన పాకేసిందో చూడండి. ఇంత పైకి ఇలాగ మళ్ళీ ఇచ్చుకోవాలి మనం, అలాగ బయటికి వెళ్ళిపోతుంది చూడండి.
ఇది మనం తీసి ఇలాగా గడికి స్లోగా దోపుకోవాలండి, ఇరిగిపోతాయి కొన, లేతగా ఉంటాయి కదా. స్లోగా ఇలాగా మళ్ళించుకోవాలి. ఎంత బాగా వస్తున్నాయి చూసారా, బలంగా. ఫ్రిడ్జ్ మూలాన్ని బలంగా నింపాం కదా కిచెన్ వేస్ట్తో, అందువల్ల మనకి పెద్ద పెద్ద ఆకులతోటి. అదే టబ్బులో వేస్తే అంత పెద్ద ఆకులు రావట్లేదండి 100 రూపాయల టబ్బులో. ఈ ఫ్రిడ్జ్లో వేయడం వల్ల బాగా బలంగా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ బేరండి, ఇవి కూడా విడదీసి వేయాలి వేరే దాంట్లో. ఇవే సరిపోతాయి ఇందులో. చాలా మొక్కలు వేసాను దీంట్లో, బాగా వస్తుంది. ఇది చూసారా బచ్చలి, తీగ బచ్చలండి. అక్కడ గ్రో బ్యాగులు వేసాను, ఇంత పైకి ఎంత ఎంత పెద్ద ఆకులే చూడండి. ఓ 10 ఆకులు అంటే పప్పుకు సరిపోతాయండి. తీగ బచ్చలు అన్నమాట ఇది. చూసారు కదండి, ఇవాళ బగడబంతి నారు, అలాగే సీమ బంతి నారు, కారం బంతి నారు అండి. సీమ బంతి అంటే కారం బంతి. అలాగే మిర్చి, పచ్చిమిర్చి నారు, టమాటా నారు వేసాను. ఈ నారు ఎదిగిపోతుందండి వేయకపోతే, పెద్ద మొక్కలు అయిపోయినాయి. అందువల్ల కుండీలు ఖాళీ చేసి మట్టి నింపి ఇప్పటికిప్పుడు నారు వేసామండి. ఇలా వేసుకున్నామంటే వర్షాకాలం బాగా నాటుకుంటాయండి, బాగా కాస్తాయి. ఇప్పుడు నారులు వేసుకోవాలన్నా ఇప్పుడే వేసుకోవాలండి. ఈ నెలలో వేసుకుంటే, జూన్ జూలైలో వేసుకుంటే మనకి వర్షాకాలం బాగా క్రాప్ వస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.